హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలను వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ప్రియంవద తాను స్పృహలోకి వచ్చి చూసేసరికి హాస్పిటల్ బెడ్ మీద ఉంది. తను చూస్తున్నది నిజమా కాదా అని రెండు కళ్ళు కాస్త పెద్దవి చేసుకుని మరీ చూసింది. నిజమే, తను ఉన్నది హాస్పిటల్లోనే అని గ్రహించి, కానీ ఎలా, నేను హాస్పిటల్లో ఉండటం ఏంటి, అసలు నాకేమైంది అని చుట్టూ ఓసారి చూసింది. ప్రియంవద ఉన్న వార్డంతా పేషెంట్స్ వాళ్ళ తాలూకు బంధువులతో కిటకిటలాడుతుంది. తన బెడ్కి కాస్త దూరంగా ఓ నర్సు కూర్చుని తన ఎదురుగా టేబుల్ మీద ఉన్న ఫైల్స్ని తిరిగేస్తుంది. ఇంకొంచెం దూరంలో మరో ఇద్దరు నర్సులు మాట్లాడుకుంటూ ఏవో జోక్స్ వేసుకుంటున్నారు. ఆ వార్డులో ఒక పేషెంట్కి సీరియస్గా ఉన్నట్టుంది. బంధువులు పెద్దగా రోదిస్తున్నారు. అవన్నీ చూస్తున్న ప్రియంవదకి ఒకసారిగా భయం వేసింది. బెడ్ మీద నుండి లేచే ప్రయత్నంలో తన కుడి చేతికి సెలైన్ పెట్టి ఉండటం గమనించి లేవలేకపోయింది. అసలు నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా, హాస్పిటల్కి ఎలా వచ్చానని తెలుసుకోవాలని అక్కడ మాట్లాడుకుంటున్న ఇద్దరు నర్సుల కేసు చూస్తూ పిలిచింది ప్రియంవద. అందులో ఒక నర్సు ప్రియంవద దగ్గరికి వచ్చి, మీకు ఇప్పుడు ఎలా ఉందండి అని అడిగి బీపీ, పల్స్ చెక్ చేసి అవి నార్మల్గానే ఉన్నాయని చెప్పి, ఉండండి మీకు తాగడానికి ఏదైనా తీసుకొస్తానంటూ వెళ్తున్న నర్సుని పిలిచి, అసలు నాకేమైందండి, నేను ఇక్కడికి ఎలా వచ్చాను అడిగింది ప్రియంవద. అంటే మీకేం గుర్తులేదా అడిగింది నర్స్. లేదు అన్నట్లుగా ప్రియంవద తల అడ్డంగా ఆడించడంతో, నిన్న రోడ్డు మీద మీరు కళ్ళు తిరిగి పడిపోతే అక్కడ ఉన్న వాళ్ళెవరో చూసి మిమ్మల్ని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకొచ్చారు. మీరు తనకి బాగా తెలుసని డాక్టర్ అమృత మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు. డాక్టర్ గారు ఇప్పుడు రౌండ్స్కి వెళ్ళారు. మరో అరగంటలో ఈ వార్డుకు వస్తారు. అప్పటి వరకు మీకేదైనా తాగడానికి తీసుకొస్తానని నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డాక్టర్ అమృతనా? ఎవరు తను? అలాంటి పేరు గల వాళ్ళు నాకెవరూ పరిచయం లేదే అనే ఆలోచనలో పడింది ప్రియంవద. ఇంతలో నర్స్ కాఫీ తీసుకొచ్చి బెడ్ పక్కగా ఉన్న టేబుల్ మీద పెట్టి ప్రియంవదని లేపి కూర్చోబెట్టి, ఇదిగోండి ఈ కాఫీ తాగండి అని డిస్పోజల్ కాఫీ కప్పుని ప్రియంవద చేతికి అందించి, మీకు ఇంకేదైనా కావాలంటే నన్ను పిలవండి, నేను ఇక్కడే ఉంటానని చెప్పి వెళ్ళిపోయింది.
గొంతులో కాస్త కాఫీ పడటంతో ప్రియంవదకి కాస్త తేలిగ్గా అనిపించింది. అలాగే కూర్చుని వార్డులో ఉన్న పేషెంట్స్ అందరినీ పరీక్షగా చూస్తుంది. ఇంతలో ఇప్పుడు ఎలా ఉంది మేడం అంటూ డాక్టర్ అమృత అక్కడికొచ్చింది. బాగానే ఉన్నాను అని, ఒకవేళ ఇందాక నర్స్ చెప్పిన డాక్టర్ అమృత తనేనా అనే అనుమానంతో మీరు అడిగింది ప్రియంవద. నేను అమృతనే, నన్ను గుర్తుపట్టలేదా మేడం అడిగింది. లేదన్నట్టుగా తలాడించింది ప్రియంవద. నేను మేడం, మీ పక్కింట్లో ఉంటూ సైన్స్ సబ్జెక్ట్స్కి ట్యూషన్ చెప్పించుకోవడం కోసం మీ ఇంటికి వచ్చేదాన్ని. ఆదివారాలు సెలవు దినాల్లో మనం అందరం కలిసి పిక్నిక్కి వెళ్ళేవాళ్ళం. గుర్తొచ్చిందా మేడం అడిగింది అమృత. ఆ గుర్తొచ్చింది. నువ్వా అమృత, ఎలా ఉన్నావు? అయితే డాక్టర్ కావాలని నీ కలను నిజం చేసుకున్నావు అన్నమాట. చాలా సంతోషంగా ఉందమ్మా. అమ్మా నాన్నలు ఎలా ఉన్నారు? ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అడిగింది ప్రియంవద. నెల క్రితమే అమెరికాలో ఉంటున్న రాహుల్ అనే దగ్గరికి వెళ్ళారు మేడం అంది అమృత. అమ్మా అమృత, నీకు పెళ్ళైందా? ఎంతమంది పిల్లలు అడిగింది ప్రియంవద. అయింది మేడం, ఒక పాప. నా హస్బెండ్ కూడా డాక్టరే. రెండు సంవత్సరాలైంది ఈ హాస్పిటల్ తెరిచి అంది అమృత. అంటే ఈ హాస్పిటల్ అని అడిగింది ప్రియంవద. అవును మేడం, నేను నా హస్బెండ్ ఇంకో ఇద్దరు నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ హాస్పిటల్ని రన్ చేస్తున్నాం. నేను చదువుకుంటున్న రోజుల్లోనే మీతో చెప్పేదాన్ని, మీకు గుర్తుందో లేదో. పెద్దయ్యాక ఏమవుదామనుకుంటున్నావు అమృత అనంటే, నేను డాక్టర్ చదివి ఓ హాస్పిటల్ కట్టించి అందులో పేద ప్రజల కోసం ఉచితంగా వైద్యాన్ని అందిస్తానని. నా కలలను నా భర్త ద్వారా సాకారం చేసుకోగలను మేడం. ఆయన నా ఆశయాన్ని అర్థం చేసుకుని ఈ హాస్పిటల్ కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా వదులుకున్నారు. అమ్మా నాన్నలు నా పెళ్లి కోసం ఇచ్చిన కట్నాన్ని ఆయనకు తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులను అమ్మి సిటీకి దూరంగా ఈ హాస్పిటల్ కట్టించి వైద్యం చేయించుకుని పేద ప్రజలకు మాకు చేతనైనంత సహాయాన్ని అందిస్తున్నాం అని చెప్పింది అమృత. అమృత చెప్పింది విని, ఇది చాలా గొప్ప ఆశయం అమ్మ అమృత. చదువుకునే రోజుల్లో ప్రతి స్టూడెంట్ నేను ఇది కావాలని అది కావాలనుకుంటున్నానని చెప్తారు. అందులో చాలా తక్కువ మంది వాళ్ళ కలలని నిజం చేసుకోగలరు. ఈరోజు నువ్వు ఇక్కడ వీళ్ళందరికీ ఉచితంగా సేవలు అందించే డాక్టర్గా నిలబడి ఉన్నావంటే దానికోసం నువ్వెంత కష్టపడ్డావో నేను అర్థం చేసుకోగలమ్మా. నేను ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అంది ప్రియంవద.
నా సంగతి పక్కన పెట్టి ముందు చెప్పండి మేడం, హెల్త్ బాగా లేకుంటే అలా ఒంటరిగా బయటికి రావటం దేనికి? ఏదైనా అర్జెంట్ అయితే తోడుగా ఎవరైనా తీసుకుని వెళ్ళాల్సింది. సమయానికి అక్కడ ఉన్నవాళ్ళు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది. ఒకవేళ మీకేదైనా జరిగుంటే అడిగింది అమృత. మొండి ప్రాణాలు ఇప్పుడప్పుడే పోవులేమ్మా అంది ప్రియంవద నిరాశ నిండిన స్వరంతో. ఏంటి మేడం ఆ మాటలు, ఏమైంది? అసలు మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అడిగింది అమృత. హైదరాబాద్లోనే ఉంటున్నామ్మా అని చెప్పింది ప్రియంవద. మరి మీ పిల్లలు అడిగింది అమృత. నా పెద్ద కొడుకు ఆదిత్య యుఎస్లో ఉంటున్నాడు. చిన్నోడు అభి అమెరికాలో ఎంఎస్ పూర్తి చేసి ఇండియాకి తిరిగి వచ్చి హైదరాబాద్లోనే ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్పింది ప్రియంవద. మీ చిన్నబ్బాయి అభి హైదరాబాద్లోనే ఉంటున్నారని, మరి మీరిలా ఒంటరిగా వేరే చోట ఉండటం దేనికి? వాళ్ళతోనే కలిసి ఉండొచ్చు కదా మేడం అడిగింది అమృత. అందుకు ప్రియంవద, నేను అలాగే అనుకుని కొంతకాలం వాళ్ళ దగ్గరే ఉన్నానమ్మా. ఆ తర్వాత ఇక ఉండలేనేమో అనిపించి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేశాను అంది ప్రియంవద. ఏంటి మేడం, ఏదైనా సమస్యనా అడిగింది అమృత. సమస్యని అడిగితే ఏం చెప్పను? సమస్య అనుకున్నంత పెద్ద విషయం కాదు, అలాగని చిన్నది కాదు అంది. ఏంటి మేడం, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు అంది అమృత. అమృత అడిగిన ప్రశ్నకు ప్రియంవదకి ఒక్కసారిగా తన గతమంతా కళ్ళ ముందు కదలాడింది. ప్రియంవద ఓ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుండేది. భర్త పేరు శ్రీనివాస్, బ్యాంక్లో మేనేజర్. వాళ్ళకి ఇద్దరు సంతానం, ఆదిత్య, అభి. ప్రియంవద, శ్రీనివాస్ ఇద్దరు మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టి కష్టపడి చదువుకుని ఈ స్థాయికి చేరుకున్న వాళ్ళు. తమలాగే తమ పిల్లలిద్దరూ కూడా బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో స్థిరపడితే చూడాలనుకున్నారు ప్రియంవద, శ్రీనివాస్ దంపతులు. భార్యాభర్తలిద్దరూ చేసేది ప్రభుత్వ ఉద్యోగాలు అవటంతో డబ్బుకి ఏ లోటు లేదు. చిన్నప్పటి నుంచి పిల్లలకు కార్పొరేట్ విద్యను అందించారు. అలా సంతోషంగా సాగిపోతున్న వాళ్ళ కుటుంబంలో శ్రీనివాస్ హఠాన్ హఠాత్మరణంతో విషాదం చోటు చేసుకుంది. శ్రీనివాస్ తమ బంధువుల ఇంట్లో పెళ్లికని వెళ్ళొస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందాడు. పిల్లలిద్దరూ చిన్నవాళ్ళైనా ప్రియంవద ధైర్యం కోల్పోలేదు. ఇక మీదట పిల్లల కోసమే బ్రతకాలని నిర్ణయించుకుని భర్త ఇక లేడనే బాధని దిగమింగుకుంది. శ్రీనివాస్ పనిచేసిన బ్యాంకులో అకౌంటెంట్గా పనిచేసే నాగభూషణం, ప్రియంవద కుటుంబం కొంతకాలం పక్కపక్క ఇండ్లలోనే అద్దెకుండేవారు.
శ్రీనివాస్ బ్రతికున్నప్పటి నుండి ఉన్న పరిచయంతో రెండు కుటుంబాల మధ్య మంచి స్నేహ సంబంధం ఉండేది. నాగభూషణం, ఉషా దంపతులకు ఇద్దరు పిల్లలు, కూతురు అమృత, కొడుకు రాహుల్. అమృత రోజు సాయంత్రం ప్రియంవద దగ్గరికి ట్యూషన్స్కి వెళ్ళేది. అలా భర్త కోరుకున్నట్లే తన పిల్లలిద్దరినీ బాగా చదివించింది ప్రియంవద. ఆదిత్య, అభి ఇద్దరు ఇంజనీరింగ్ పూర్తి చేశారు. చదువు పూర్తయిన వెంటనే ఆదిత్యకి ఢిల్లీలో, అభికి హైదరాబాద్లో ఉద్యోగాలు వచ్చాయి. ఆదిత్య కొంతకాలం ఢిల్లీలో పనిచేసి విదేశాలకు వెళ్ళాలనే ఆశతో అమెరికాలో స్థిరపడ్డాడు. పిల్లలిద్దరికీ పెళ్లి చేసి తన బాధ్యతను పూర్తి చేసుకుంది ప్రియంవద. అలా కొంతకాలం గడిచి ప్రియంవద రిటైర్డ్ అయింది. తల్లి రిటైర్డ్ అయిందని తెలిసి ప్రియంవద పెద్ద కొడుకు ఆదిత్య తనని అమెరికాకి రమ్మని పట్టుబట్టడంతో కొడుకు మాటని కాదనలేక అమెరికాకి వెళ్ళింది. ఆదిత్య అమెరికాలో వాళ్ళ అత్తగారి కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. వాళ్ళు చాలా కాలం క్రితమే అమెరికాలో స్థిరపడ్డారు. ప్రియంవద వెళ్ళిన మొదట్లో కోడలు వాళ్ళ తల్లిదండ్రుల పలకరింపులు, మర్యాదలు చూసి వాళ్ళతో చక్కగా కలిసిపోయింది. ఎప్పటికీ ఏదో ఒక పని చేసుకుంటూ బిజీగా ఉండే తనకి అలా ఖాళీగా కూర్చోవటం ఇష్టం లేక ఇంట్లో ఏదో ఒక పని చేసే ప్రయత్నం చేసింది. మొదటి కొన్ని రోజులు ప్రియంవదకి కొడుకింట్లో బాగానే గడిచింది. ఓ రోజు చాలా కాలమైంది కదా ఆదిత్య నా చేతి వంట తిని అని కొడుకుకి ఇష్టమైన వంటలన్నీ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దింది. అందరూ కడుపు నిండా భోజనాలు చేస్తారనుకుంటే కోడలు శ్రావణి తన తల్లిదండ్రులు ఈ కాలంలో కూడా ఇంకా ఇలాంటి పాతకాలం నాటి వంటలు ఎవరు తింటున్నారు అని తినే భోజనంలోనే చేతులు కడిగేసుకున్నారు. ప్రియంవదకి తను చేసిన వంట నచ్చలేదని చెప్పినందుకు బాధ అనిపించుకున్నా తన కారణంగా ఆ రోజు ఇంట్లో వాళ్ళెవరూ సరిగా భోజనం తినకపోవడంతో బాధపడింది. అప్పటి నుంచి ఇక కిచెన్లోకి వెళ్ళే సాహసం చేయలేదు ప్రియంవద. మనవడు మనవరాల విషయంలో కోడలికి ఏదైనా చెప్పబోయినా శ్రావణి అమ్మకవన్నీ తెలుసు, పిల్లల విషయంలో అన్నీ తనే చూసుకుంటుంది అనేది. అలా తను ఏది మాట్లాడినా అందులో మీరు కలగ చేసుకోవటం అనవసరం అనవస అవసరం లేదని చెప్పకనే చెప్పేవారు వాళ్ళంతా. ఆదిత్య ఎప్పుడూ తన ఆఫీస్ పనులతోనే బిజీగా ఉండేవాడు. ఉదయం ఆఫీస్కి వెళ్లే ముందు వచ్చాక ఓ ఐదు పది నిమిషాలు ప్రియంవదతో మాట్లాడడం తప్పితే ఆదిత్యకి తల్లితో మాట్లాడడానికి కూడా అసలు సమయం ఉండేది కాదు. వీకెండ్స్లో ఇంట్లోకి కావాల్సిన సరుకులు, పిల్లల కోసం షాపింగ్లని, అత్తామామని హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించడం, ఆ రెండు రోజులు కూడా ఆదిత్యకి తల్లితో గడిపే తీరిక ఉండేది కాదు.
ఇండియాలో ప్రియంవద ఒక్కతే ఉన్నా తనకెప్పుడూ నేను ఒంటరిగా ఉన్నాననే భావన కలిగేది కాదేమో కానీ అమెరికాలో వాళ్ళందరి మధ్య ఉన్నా తనకసలు సమయం గడిచేది కాదు. వాళ్ళందరి మీద తనెప్పుడూ పెత్తనం చేయాలని అనుకోలేదు కానీ ఎందుకో అక్కడ ఉండలేకపోయింది ప్రియంవద. ఆదిత్య ఇంకా కొంతకాలం ఉండమ్మా అని చెప్పినా వినకుండా ఇండియాకు వచ్చేసింది. తల్లి అమెరికా నుండి వచ్చిన విషయం తెలిసి చిన్న కొడుకు అభి తల్లిని తన దగ్గరికి రమ్మని పిలిచాడు. ఆదిత్యతో చెప్పినట్టే నాకు ఇలా ఒంటరిగా ఉండటం ఈరోజు కొత్తేం కాదు కదరా, నేను మన ఇంట్లోనే ఉంటాను చెప్ చెప్పినా అందుకు అభి, ఏంటమ్మా అమెరికాలో ఉన్న అన్నయ్య దగ్గరికి వెళ్ళొచ్చు కానీ హైదరాబాద్లో ఉన్న నేను పిలిస్తే రాలేవా అన్నాడు. కొడుకుకి ఎలా చెప్పాలో అర్థం కాక ప్రియంవద సరే అని చిన్న కొడుకు ఇంటికి వెళ్ళింది. కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళే అవటంతో ఇంట్లో తనకి చేతనైనవి పనులు చేసేది. అలా కొంతకాలం చిన్న కొడుకింట్లో ప్రియంవదకి బాగానే గడిచింది. అభికి ఇంకా పిల్లలేరు. అస్తమానం ఇంట్లో ఒకతే కూర్చుంటే కాలక్షేపం అవటం కష్టంగా అనిపించి సాయంత్రాలల్లా పార్కుకి వెళ్ళేది ప్రియంవద. అభి ఉంటున్న ఆ అపార్ట్మెంట్లోని వాళ్ళు ఇంకా కొంతమంది కూడా ఆ పార్కుకి చల్లగాలికి సేద తీరటం కోసం వస్తుండేవాళ్ళు. అందులో మూర్తి ఒకరు. ఆయనది ఇంచుమించు ప్రియంవద వయసే. నాలుగు నెలల క్రితం భార్యని కోల్పోయి ఒంటరిగా ఊర్లో ఉండలేక కొడుకు దగ్గరికి వచ్చి ఉంటున్నాడు. ఆయన చూస్తే ప్రియంవదకెందుకో జాలేసేది. జీవిత భాగస్వామిని కోల్పోయిన బాధ ఎలా ఉంటుందో తనకి తెలుసు కాబట్టి అప్పుడప్పుడు తనలో ధైర్యం నింపడానికి ఓ నాలుగు మాటలు చెప్పేది ప్రియంవద. అలా మూర్తి ప్రియంవదతో తరచుగా అంటుండేవాడు, మీతో మాట్లాడితే మనసుకి చాలా తేలికగా ఉంటుందని. అందులో నేను చేసేదేముంది, భార్యను కోల్పోయిన బాధ నుండి ఆయన బయటపడటానికి ధైర్యానికి ఓ నాలుగు మాటలు చెప్పడం తప్ప అనుకునేది ప్రియంవద. అలా తరచుగా పార్కులో వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడం చూసి అభి భార్య శైలు వాళ్ళని తప్పుగా అర్థం చేసుకుంది. ఓ రోజు భర్తతో, ఈవిడికి ఈ వయసులో ఇదేం పాడుబుద్దండి, ఆయన కలవడానికే రోజు పార్కుకి వెళ్తుంది, వాళ్ళలా మాట్లాడుకోవడం మన అపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా చూస్తే మన పరువేం కావాలి, ఒంటరిగా ఉంటుంది కదా పాపం, వేలి కింద తిని ఇంటి పట్టున ఉంటుందని రమ్మని అంటే ఈవిడ చేసే ఘనకార్యాలు ఇవి అని తన గురించి కొడుకు దగ్గర చెప్పడం విని ప్రియంవద తట్టుకోలేకపోయింది. పెళ్ళైన పది సంవత్సరాలకే భర్త పోతే ఒంటరిగా చంటి బిడ్డలతో ఈ సమాజంలో ఎవరితో వేలెత్తి చూపించుకోకుండా ఓవైపు పిల్లల్ని చూసుకుంటూనే మరోవైపు వృత్తి బాధ్యతలను నిర్వహించింది.
ఎంతోమంది విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తును ఎలా మలుచుకోవాలని విద్యార్థులకు అవగాహన కల్పించడానికి, వారిని ప్రోత్సహించడానికి స్టేజీ మీద ఎన్నో ప్రసంగాలనిచ్చి బెస్ట్ లెక్చరర్గా, మోటివేటర్గా ఎన్నో అవార్డులు పొందిన తన గురించి అలా మాట్లాడుకోవడం విని తట్టుకోలేకపోయింది ప్రియంవద. ఇంకొక క్షణం కూడా తనకి కొడుకింట్లో ఉండాలనిపించక అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయింది. ఆస్తి, ఐశ్వర్యం అన్నీ ఉన్నా తనని తానుగా అర్థం చేసుకుని ఆదరించే వాళ్ళు లేనందుకు ప్రియంవద చాలా బాధపడింది. కొంతకాలంగా అదే డిప్రెషన్లో ఉండి మందులు వాడుతుంది. ప్రశాంతత కోసమని గుడికి వెళ్తుంటే కళ్ళు తిరిగినట్టు అనిపించి ఆ తర్వాత ఏం జరిగిందో తెలియకుండా అలా హాస్పిటల్ బెడ్ మీద ఉంది ప్రియంవద. ప్రియంవద చెప్పిందంత విని అమృత, ఎంతోమంది నాలాంటి వాళ్లకు స్ఫూర్తినిచ్చిన మీరేనా ఇలా ధైర్యాన్ని కోల్పోయి మాట్లాడుతుంది? వయసు పైబడుతున్న కొద్దీ ఒంటరిగా ఉంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి. మీకు అభ్యంతరం లేకుంటే మాతోనే ఉండిపోండి మేడం. ఖాళీగా ఉండటం ఇష్టం లేకుంటే ఈ హాస్పిటల్ తరపున పేద ప్రజలకి సరైన వైద్యం అందుతుందో లేదో, ఇంకా ఎలాంటి సేవలను అందిస్తే బాగుంటుందో ఇలాంటివన్నీ చూసుకునే బాధ్యతల్ని మీరు తీసుకుంటే మీకు కూడా కాస్త కాలక్షేపంగా ఉంటుంది. మన హాస్పిటల్ సేవల్ని మరింత విస్తరింపజేసినట్టు ఉంటుంది. ఏమంటారు మేడం? అడిగింది అమృత. అమృత అనే ప్రశ్నకు ప్రియంవద, నేను నీరు పోసిన మొక్క ఇంతటి మహావృక్షం అవుతుందని, అందులోనే నాకు నీడ దొరుకుతుందని నేను అస్సలు ఊహించలేదు అమృత. చిన్నదానివైనా ఈ సమాజానికి నీ వంతు సహాయాన్ని అందించాలని ముందుకు వెళ్తున్న నీకు తోడుగా ఉండనని ఎలా చెప్తాను అమృత? నా సేవలతో పాటు నా ఆస్తిని కూడా ఈ హాస్పిటల్కి విరాళంగా ఇస్తున్నాను అని ప్రియంవద చెప్పడంతో అమృత తన సంతోషాన్ని వ్యక్తం చేసింది. మరి ఇదండి ఈరోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కథలు వినడం కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ ముందుంటాను. Thanks for listening.